చెవులు కూడా చల్లగానే ఉన్నాయి. కసరు కక్కుతుంది, కసరు కక్కుతుంది.
ఇప్పుడే చచ్చిపోయింది, ఇప్పుడే చచ్చిపోయింది.
So hi guys, welcome to my YouTube channel. నేను మీ నాగరాజు, ఓకేనా. సో ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి అయితే గొర్రెల గురించి అయితే మాట్లాడుకుందాం. సో గొర్రెలు అయితే నిన్న ఒక ఐదారు కుర్రలు అయితే అదే గొర్రె పిల్లలు ఉంటాయి కదా, పోతు పిల్లలు అనేసి ఆ కరిశాక అయితే తిన్నాయి. సో అవి ఇప్పుడైతే నెరిబడి ఉన్నాయి కొన్ని. అవి ఒకటి మొన్న రెండు చచ్చిపోయినాయి, కాకపోతే ఒకదాని అయితే వీడియో తీయడం అయితే జరిగింది. సో ఆ ఆకు పేరు వచ్చేసి అయితే కర్షాకు అనేసి అంటారు అన్నమాట. సో అది ఎలా ఉంటుందో ఇంకా తనైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో గాయస్, ఇవి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అయితే మూడు మూడు కుర్రాలు అయితే నెరిబడ్డాయి అది ఆకు అయితే తిని. సో ఇప్పుడు ఇంటికాడ కూడా రెండు ఉన్నాయి, వాటికి బాగా ఓవర్ అయింది. సో అందుకే వాటిని అయితే వేసుకొని రాలేదు గొర్రెల కాడికి. సో ఇప్పుడు చూసినారా, ఈ మూడు అయితే గుంపు గుంపు కట్టుకున్నాయి చూసారా. అంటే అన్నీ మెస్తున్నాయి. ఒక గది బొల్లిది అయితే చూడు తలకాయ ఎటు పెట్టింది అంటే దానికి కూడా ఇప్పుడు ప్రజెంట్ ఓవర్గానే ఉంది. సో ఇప్పుడు దాన్ని ఇప్పుడు మీకు ముట్టి చూపిస్తా చూడు, చూసిరా ఎట్లయితుంది అది. దానికి అంటే నొప్పి వస్తుంది అన్నమాట. అది ఆకు తింటే ఇట్లా మూతి కూడా ఉబ్బుతుంది, చెవులు ఉబ్బుతాయి, మొత్తం ఇట్లా నీరు అనేది చెవులకి వెళ్ళి వెళ్తుంది. ఇట్లా మనం పొద్దుకి పోయినాక మేమైతే కట్ చేయడం జరుగుతుంది చెవులను కొసలు. ఆల్రెడీ ఇప్పుడు కూడా కట్ చేసినాం, కాకపోతే అవి ఇంకా నీళ్ళు ఊరిన కొద్దీ కట్ చేయడం అయితే జరుగుతుంది.
నాకు బొత్తిగా పనికి వస్తలేదు కానీ
చూసారా, అది నొప్పి తట్టుకోలేక మూతి అయితే మీదికి తింపుతుంది.
బొత్తిగా జరుగుతలేదే.
సో చూసారుగా, ఇది ఇది అంటే మనకు డైలీ తిరిగే చాలా కాదు, ప్రజెంట్ ఇవి కొత్తగా కొనుక్కొచ్చేసినాం. చెవులు చూసారా ఇలా ఉన్నాయి, అంటే గిడికలకి తోకలు కట్ చేసినాం. సో ఇవి కొత్త కొత్త ఏరియాలో వాటికి వస్తుంటారు కదా కుర్రాలు. సపోజ్ ఇప్పుడు నిర్మల్ కానీ, ఇటు పోతే మంచిర్యాలు మంచిర్యాల కానీ, కాగజ్ నగర్, కరీంనగర్, ఎటైనా కానీ, సపోజ్ హైదరాబాదే కానీ, అట్లా ఇక్కడే వేరే ప్రదేశాలు మన ప్రదేశంలో తెస్తారు కదా, అవి అయితే ఆకు ఇట్లా తింటూ ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ మన దగ్గర ఉంటాయి కదా గొర్రెలు, అవి అయితే తినాయి, వేరే ఎక్కడి వేరే పట్టుకొస్తేనే తింటాయి. ఎందుకంటే అవి ఇవి అలవాటు అయి ఉంటాయి, అవి అలవాటు అయి ఉండయి. మళ్ళీ ఇది ఏంటంటే ఏమన్నా చినుకులు పడ్డాయి అనుకో, వాన కానీ వర్షం కానీ పడ్డది అనుకో, బాగా తింటాయి అట్లా అప్పుడైతే, ఓకేనా. సో ఇప్పుడు ఆ నొప్పికి తట్టుకోలేక అయితే జిప్పులకు అయితే వస్తున్నాయి, జిప్పులకు వస్తున్నాయి. అది ఆకు ఇదే దీన్ని అంటారు కర్షి ఆకు అంటారు, కర్షి ఆకు అయితే అంటారు నాకు తెలిసిన కాడికి. సో వేరే పేరు కూడా ఉండొచ్చు కానీ ప్రజ ప్రస్తుతానికి అయితే నాకు తెలియదు. సో ఇప్పుడు గీది వచ్చేసి చచ్చిపోయింది, దీనికి చూపిస్తాను మీకు ఎలా చచ్చిపోయింది ఏం కథ అనేసి అయితే చూడొచ్చు మీరు. క్లియర్గా మీకు చూపిస్తున్నా చూడండి. అంటే ఎంత పెద్ద అంటే ఇది దాదాపు బాగా పెద్దది కదా, దీనికి దాదాపు ఇరవై కిలోల కూర అయితే వెళ్తుంది.
ఇప్పుడు చచ్చిపోయిందంటే మళ్ళీ ఇప్పుడు అంటారు కానీ ఏదో కొత్తగా జరిగినట్టు. చెవులు కూడా చల్లగానే
అంత అంత కసరు కక్కుతుంది, కసరు కక్కుతుంది.
ఇప్పుడే చచ్చిపోయింది, ఇప్పుడే చచ్చిపోయింది.
సో గాయస్ ఇట్లుంది కుర్ర పరిస్థితి అయితే ఇట్లున్నది. ఇంకా ఐదు ఉన్నాయి ఇంటికాడ, ప్రజెంట్ ఐదు ఉన్నాయి.
అలవాటు కాదు, ఆగు నువ్వు.
అవి కూడా ఇట్లనే అయ్యే అవకాశం అవుతున్నది.
ఫోన్ చేయి, ఫోన్ చేస్తా అని చెప్పి లేడా నా చేతి ఉన్నాడు, వస్తాడు, మనకేం టెన్షన్ లేదు.
సూదులు వేస్తున్నాం ప్రజెంట్, కానీ సెట్ అవ్వట్లే ఇంకా. చూద్దాం ఎన్ని బతుకుతాయో ఎన్ని, అంటే మొత్తం ఇంకా దేవుని దయనే అనుకోవాలి.
వస్తాడు కానీ బండి వస్తాడు.
సో గాయస్ మరి ఇది ఇలాంటి వీడియో ఉంటా మరి, బాయ్ బాయ్. నేను మీ నాగరాజు.